హైదరాబాద్లోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో గుర్తు తెలియని వ్యక్తి కలకలం రేపాడు. అత్యంత కట్టుదిట్టమైన భద్రతతో ఉండే కమాండ్ కంట్రోల్ సెంటర్లోకి టాస్క్ ఫోర్స్ పోలీసునంటూ మూడుసార్లు వెళ్లి వచ్చి ఓ వ్యక్తిని నమ్మించి మోసం చేశాడు. Integrated command and control centre ఐసీసీసీకి ఎదురుగా ఉన్న నీలోఫర్ కేఫ్లో కూకట్పల్లికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ జ్ఞానసాయి ప్రసాద్ అనే వ్యక్తిని కలిశాడు నిందితుడు. తాను టాస్క్ ఫోర్స్ కానిస్టేబుల్ హరిజన గోవర్ధన్ అంటూ జ్ఞానసాయి ప్రసాద్ను నమ్మించాడు. హోటల్ బిజినెస్లో లాభాలు ఉంటాయని చెప్పి అతని వద్ద రెండు లక్షల ఎనభై రెండు వేలు వసూలు చేశాడు. దుండగుడు పలుమార్లు ఐసీసీసీ నుండి బయటకు రావడంతో అతను నిజంగానే టాస్క్ ఫోర్స్ అధికారి అని జ్ఞానసాయి ప్రసాద్ నమ్మి మోసపోయాడు. అసలు నిజం తెలిసాక బాధితుడు బంజారాహిల్స్ పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు అనేక మంది మంత్రులు కీలక సమావేశాలు ఏర్పాటు చేసుకునే ప్రాంగణంలోకి గుర్తు తెలియని వ్యక్తి ప్రవేశించడం, భద్రతా వలయం మధ్య ఉండే ఐసీసీసీలోకి దుండగుడు వెళ్లడంపై భద్రతా వ్యవస్థకు అవమానమని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇటీవల తెలంగాణ సచివాలయంలోకి నాలుగు సార్లు ఉద్యోగుల పేరిట గుర్తు తెలియని వ్యక్తులు వచ్చిన ఘటనలు మరొక ముందే అత్యంత ప్రతిష్టాత్మకమైన కట్టుదిట్టమైన భద్రత ఉండే కమాండ్ కంట్రోల్ సెంటర్లోకి టాస్క్ ఫోర్స్ కానిస్టేబుల్ అంటూ మూడు సార్లు వచ్చి వెళ్లిన దుండగుడి వ్యవహారం కలకలం రేపుతోంది.